ఈరోజు భూమన కరుణాకర్ రెడ్డి గారు గుండ్లు బాగా చేసుకుంటున్నారు, స్వామివారి మీద అచంచలమైన ప్రేమను చూపిస్తున్నారు, బాగా మాట్లాడతారు ఆయన, తేనెలో ముంచినట్టు మాట్లాడతారు, సిద్ధహస్తుడు ఆయన. ఆయన గతంలో రాజశేఖర రెడ్డి గారి హయాంలో కూడా టీటీడీ చైర్మన్ చేస్తున్నారు. మరి అటువంటి వ్యక్తి బాధ్యత తీసుకున్నప్పుడు వెంటనే ఇటువంటి పరిస్థితి సరిదిద్దాలి కదా. అక్కడ క్యూ లైన్ లో ఏ మా గతంలో ఎన్నో అనేక దశాబ్ద క్యూ లైన్ లో నుంచున్న వాళ్ళకి ఏ సమయానికి అయితే భోజనం సమయానికి అయితే దద్దోజనం ఇవ్వటమో, సాయంత్రం సమయం అయితే పాలు ఇవ్వటమో, పిల్లలు పాలు ఇవ్వటం చేసేవాళ్ళు దశాబ్దాలుగా. వీళ్ళ ప్రభుత్వం వచ్చాక అన్ని తీసిపడేశారు. మెట్ల మీద నడుచుకుంటూ వెళ్ళే వారికి డైరెక్ట్ దర్శనం ఉండేదండి, వీళ్ళు తీసేశారు. శుచి శుభ్రత లేదు, ఏ పరిస్థితి లేదు. ఏం చేశారు కరుణాకర్ రెడ్డి గారి న్యాయంలో? కనీసం ఈ రోజు లడ్డు గురించి ప్రసాదం గురించి గుండ్లు బాదుకుంటారు కదా, మరి ఈ యొక్క కంప్లైంట్లు వచ్చినప్పుడు కానీ మీరు రివ్యూ చేసి చెక్ చేసే ప్రయత్నం అది ఎవరో టెస్ట్ చేయక్కర్లేదండి. భక్తులు అనేక మంది, నాకే అనేక మంది చెప్పేవాళ్ళు గత రెండేళ్ళుగా, ఏమంటే బాగోట్లేదండి, బాగోలేదు, ఏదో జరుగుతుందని కలిసి జరుగుతుంది అనేవాళ్ళు. ప్రజలకు అర్థమైపోయింది రెగ్యులర్కి వెళ్ళే వాళ్ళకి. ఈ రోజు కరుణా కరుణా కరుణాకర్ రెడ్డి గారి యాక్టింగ్ చూస్తుంటే నేను అడుగుతున్నాను సూటిగా ఆయన్ని, ఒకటి ఆయన చైర్మన్ గా సరిగ్గా చేయలేదు ఒకటి, రెండు ఎప్పుడూ లేని విధంగా స్వామివారి కైంకర్యాల్ని పక్కదోవ పట్టించే ప్రయత్నం అఫీషియల్ చేసే ప్రయత్నం చేశారు. ఆయన ఒక ఒక దారుణమైన మాట ఒకటి అన్నారు, తిరుపతి మహానగరం ఆ అపరిశుభ్రంగా తయారవుతుందంటే కేవలం తిరుమల వల్లే, తిరుమలకు వచ్చే భక్తుల వల్లే. అందుకనే స్వామివారి కైంకర్యాల కోసం భక్తులు ఇచ్చే విరాళాల్ని తిరుపతి కోసం వాడతామని చెప్పేసి ఆయన పాలక మండలిలో పది పది రెండు వేల ఇరవై మూడు తీర్మానం చేశారు.
హ్మ్.
వన్ పర్సెంట్ నిధులు తిరుమ తిరుమలకి దేవదేవుడికి ఇచ్చే డబ్బుల్ని తిరుమల తిరుపతికి వాడతారని.
ఓకే.
అప్పుడు అందరూ తిట్టుకొచ్చారు, మీరు దేవదేవుడికి ఇచ్చే డబ్బుల్ని మీరు ఎలా వాడతారు, మీ రాష్ట్ర బడ్జెట్ రెండున్నర కోట్లు లక్షల కోట్లు ఉంది కదా, అది వాడుకోండి దీన్ని వాడతానంటారండి, వంద కోట్లు ఇస్తానంటారండి అంటే వినలేదు.
హ్మ్.
అప్పుడు కోర్టుకి వెళ్తే కోర్టు పద్నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై మూడున తిట్టిపోసింది, మీరెవరు, హైకోర్టు తిట్టిపోసింది, మీరెవరు అసలు భక్తులు ఇచ్చే కైంకర్యాలు పంచిపెట్టడానికి మీరెవరు, మీకేం అధికారం ఇచ్చారు?
హ్మ్. ఓకే. హ్మ్.
ఆ దేవుడికి కానుకల రూపంలో భక్తులు ఇచ్చిన సొమ్ముల్ని తినేవే ఇష్టం వచ్చినట్టు ఖర్చు చేసే హక్కు మీకు లేదు, హైకోర్టు స్పష్టం చేసింది.
హ్మ్.
సో ఆ రకంగా మీరు చేసినటువంటి పనులు అంత ఇంత పనులు కాదు కదా.
అవును.
ఏ అసలు ఆ యొక్క శానిటీని పునరుద్ధరించిన పనులు ఏం చేశారండి మీరు? ఏమి చేయలే కదా. చేయకుండా ఈ రోజు ఏదో నేను ప్రమాణం చేస్తాను లేదా దీపాలు వెలిగిస్తాను, ఎందుకే నాటకాలు ఆడుతాను అంటున్నాను నేను, నాకు అర్థం కాదు.